పరివర్తనల గురించి గతంలోనే రీసెంట్గా తెలుసుకున్నాము, ఏ పరివర్తన జరగకూడదు అని చెప్పి. మరి ఎలాంటి పరివర్తన శుభ ఫలితాలను ఇస్తుంది, ఎలాంటి గ్రహాల పరివర్తన శుభ ఫలితాలను ఇస్తుంది, ఎలాంటి గ్రహాల పరివర్తన కొంచెం ఇబ్బందులు పెడుతుంది, ఇలాంటి అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. చాలామంది నన్ను అడగడం ఏంటంటే నక్షత్ర పరివర్తన గురించి చెప్పండి అంటున్నారు. అది కూడా తెలియజేస్తాను. వరుసగా ఒక్కొక్కటి వెళ్దాం. ఎందుకంటే నక్షత్ర పరివర్తన కంటే కూడా ఈ రాశి పరివర్తన చాలా పవర్ఫుల్. రాశి పరివర్తన, నక్షత్ర పరివర్తన, కారక పరివర్తన. ఒక గ్రహం అంటే ఒక స్థానానికి ఒక గ్రహం కారక గ్రహంగా ఉంటుంది, ఆ పరివర్తన, ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకునే దగ్గరది ఏంటంటే రాశి పరివర్తన గురించి. ఇది చాలా పెద్ద కాన్సెప్ట్ ఇది. అందుకే ఒక్కొక్కటి తెలుసుకుంటూ నక్షత్ర పరివర్తన కూడా వెళ్దాం వరుసగా. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక పరివర్తనల గురించి. గతంలోనే రీసెంట్గా తెలుసుకున్నాము, ఏ పరివర్తన జరగకూడదు అని చెప్పి. మరి ఎలాంటి పరివర్తన శుభ ఫలితాలను ఇస్తుంది, ఎలాంటి గ్రహాల పరివర్తన శుభ ఫలితాలను ఇస్తుంది, ఎలాంటి గ్రహాల పరివర్తన కొంచెం ఇబ్బందులు పెడుతుంది, ఇలాంటి అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. చాలామంది నన్ను అడగడం ఏంటంటే నక్షత్ర పరివర్తన గురించి చెప్పండి అంటున్నారు. అది కూడా తెలియజేస్తాను. వరుసగా ఒక్కొక్కటి వెళ్దాం. ఎందుకంటే నక్షత్ర పరివర్తన కంటే కూడా ఈ రాశి పరివర్తన చాలా పవర్ఫుల్. రాశి పరివర్తన, నక్షత్ర పరివర్తన, కారక పరివర్తన. ఒక గ్రహం అంటే ఒక స్థానానికి ఒక గ్రహం కారక గ్రహంగా ఉంటుంది, ఆ పరివర్తన, ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకునే దగ్గరది ఏంటంటే రాశి పరివర్తన గురించి. ఇది చాలా పెద్ద కాన్సెప్ట్ ఇది. అందుకే ఒక్కొక్కటి తెలుసుకుంటూ నక్షత్ర పరివర్తన కూడా వెళ్దాం వరుసగా. ముఖ్యంగా ఈ పరివర్తన గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాము. పరివర్తన జరిగితే చాలా మంచిది అని చెప్పి. కానీ మంచిది కరెక్టే, ఎలాంటి పరివర్తనలు జరుగుతూ ఉండాలి? ఇక్కడ పరివర్తన జరిగేటప్పుడు ముఖ్యంగా లగ్నాధిపతి కానీ పరివర్తన జరిగినా, చంద్రుడి యొక్క పరివర్తన జరిగినా చాలా కేర్ఫుల్గా చెక్ చేసుకుంటూ వెళ్ళాలి.
చంద్రుడు మనస్కారకుడు. పరివర్తన ఎలాంటి గ్రహంతో ఎలాంటి రాశిలో చెందాడు, ఎలాంటి స్థానంలో చెందాడు ఆ పరివర్తన అన్నది. లగ్నాధిపతి పరివర్తన జరిగింది, ఎలాంటి అధిపతితో పరివర్తన జరిగింది, దుస్థానాధిపతితో పరివర్తన ఏమైనా జరిగిందా? దుస్థానాధిపతితో పరివర్తన జరిగితే చాలా ప్రమాదకరము. కాబట్టి ఇప్పుడు లగ్నాధిపతి ఏ గ్రహాలతో పరివర్తన చెందితే ఎలాంటి యోగం ఉంటుంది, తర్వాత ఏ గ్రహాల పరివర్తన శుభ ఫలితాలను ఇస్తాయి, ఏ గ్రహాల పరివర్తన ఇబ్బందులు పెడతాయి అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం చూసుకుందాం. ఇక లగ్నాధిపతి ఏ ఏ అధిపతులతోటి పరివర్తన జరిగితే ఎలాంటి యోగాన్ని ఇస్తుంది అన్న అంశాలు చూసుకున్నట్లయితే, ముఖ్యంగా లగ్నాధిపతి ద్వితీయాధిపతితో పరివర్తన జరగడం అన్నది చాలా చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ పరివర్తనలు జరుగుతున్నప్పుడు ఇవి మిత్రవర్గ గ్రహాలైతే చాలా శుభ ఫలితాలను ఇస్తుంది, అది కూడా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు లగ్నాధిపతి ద్వితీయాధిపతి, ఇప్పుడు నేను గ్రహాల పరివర్తన కూడా చెప్తాను వరుసగా ఇప్పుడే. మరి లగ్నాధిపతి గ్రహం అయ్యిందండి, మీరు చెప్పిన శత్రువర్గ గ్రహం ఏమో ద్వితీయాధిపతి అయ్యింది, పరివర్తన జరిగింది, ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్తున్న పరివర్తన మిత్రవర్గ గ్రహాలై ఉండాలి. తర్వాత పరివర్తన జరుగుతున్నప్పుడు అందులో ఒక గ్రహం కనుక ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే చాలా చాలా మంచి విశేష ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఇప్పుడు లగ్నాధిపతి ద్వితీయాధిపతి పరివర్తన జరగడం అన్నది చాలా చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు. లగ్నాధిపతి ద్వితీయాధిపతితో పరివర్తన జరిగిన, చతుర్థాధిపతితో పరివర్తన జరిగిన, పంచమాధిపతితో పరివర్తన జరిగిన, సప్తమాధిపతితో పరివర్తన జరిగిన, తర్వాత భాగ్యాధిపతితో పరివర్తన జరిగిన, రాజ్యాధిపతితో పరివర్తన జరిగిన, లాభాధిపతితో పరివర్తన జరిగిన దీన్ని మహాపరివర్తన యోగంగా చెప్పుకుంటాము. చాలా మంచి విశేష ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా లగ్నాధిపతి ద్వితీయాధిపతితో పరివర్తన జరగడం వలన వీళ్ళకి విపరీతమైన ధనయోగాలు ఉండడము, కుటుంబ సౌఖ్యము, తర్వాత వీళ్ళు చాలా దృఢంగా ఉంటూ ఉండడము, వీళ్ళ మానసిక స్థితి కూడా చాలా బలంగా ఉంటూ ఉండడము, వీళ్ళు ఒక పెద్దరికంగా ఉంటూ ఉండడం కుటుంబంలో, ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే లగ్నాధిపతి చతుర్థాధిపతితో పరివర్తన జరుగుతుందో వీళ్ళు ఎక్కువగా ల్యాండ్ లార్డ్స్గా ఉంటూ ఉండడము, తల్లితో సత్సంబంధాలు చాలా అనుకూలంగా ఉంటూ ఉండడము, తర్వాత వీళ్ళకి మాస్ ఫాలోయింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, చాలా మాస్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటూ ఉండడము, రాజకీయాల్లో ఒక ఉన్నత స్థితిలో ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి చతుర్థాధిపతితో లగ్నాధిపతి పరివర్తన జరిగినట్లయితే. ఇక లగ్నాధిపతితో పంచమాధిపతి కనుక పరివర్తన జరిగినట్లయితే ఇది విపరీతమైన ధనయోగాలని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ధనానికి లోటు ఉండదు, లక్ అదృష్టం వీళ్ళ వెంటే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళు అదృష్టవంతులు, సంతానం వీళ్ళకి బాగా కలిసి వస్తుంది, సంతానం వలన వీళ్ళకి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, మంచి సంతానం కలుగుతారు.
సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. లగ్నాధిపతి పంచమాధిపతితో పరివర్తన జరిగినట్లయితే చాలా చాలా మంచి విశేషంగా ఉంటుంది లగ్నాధిపతి పంచమాధిపతి పరివర్తన. తర్వాత లగ్నాధిపతి సప్తమాధిపతి పరివర్తన కూడా చాలా అదృష్టాన్ని కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఇవి మిత్రవర్గ గ్రహాలై ఉండాలి. వీళ్ళకి ఈ వైవాహిక జీవితంలో సర్వ సుఖాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. చాలా అనుకూలమైన భార్య కలగడము పురుషులకు ఉంటే కనుక, భార్య స్త్రీలకు ఉంటే కనుక అనుకూలమైన భర్త కలిసి రావడము, తర్వాత భర్త వీళ్ళు చెప్పిన మాట వింటూ ఉండడము, కుటుంబ సౌఖ్యము, వైవాహిక జీవితం చాలా అనుకూలంగా, అంటే అవతల వాళ్ళు కూడా ఈర్ష్యపడుతూ ఉంటారు, చాలా అనుకూలంగా ఉంటుంది. అబ్బా ఏం జంటరా, ఎప్పుడు కలిసి ఉంటారు, ఒక మాట మీద నిలబడతారు. దృష్టి దోషాలు ఎక్కువ తగులుతూ ఉంటాయి, వాటికి పరిహారాలు చేసుకోవాలి. ఈ లగ్నాధిపతి సప్తమాధిపతి పరివర్తన జరిగిన వాళ్ళకి దృష్టి దోషాలు ఎక్కువ ఉంటాయి. మీ మీద పడేడ్చే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు, అదొక్కటి గమనించుకోవాలి. తర్వాత లగ్నాధిపతి భాగ్యాధిపతి పరివర్తన జరిగిన వాళ్ళకి వీళ్ళు అపర కోటీశ్వరులు అవుతారు అని చెప్పి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. భోగభాగ్యాలు అనుభవిస్తారు అని చెప్పి తెలుసుకోవచ్చు. అనుకూలమైన వాతావరణం ప్రతి చోట ఉంటుందని చెప్పుకోవచ్చు. అటు తల్లిదండ్రులు అనుకూలంగా ఉంటారు, మిత్రులు అనుకూలంగా ఉంటారు. మీరు ఏది వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, ఏం చేస్తున్నా సరే అనుకూలతలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. మీ మాటకు ఒక విలువ ఉంటుంది, మీ వాక్చాతుర్యం చాలా బాగుంటుంది, భోగభాగ్యాలు అనుభవిస్తారు, మీ భాగ్యస్థితి ధనస్థితి చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక లగ్నాధిపతి రాజ్యాధిపతి పరివర్తన జరిగినట్లయితే వీళ్ళు ఉద్యోగంలో ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతారు. ఎంత చిన్న స్థాయిలో ఉన్నా ఒక మేనేజర్ లెవెల్కి, డైరెక్టర్ లెవెల్కి వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు విదేశాలు వెళ్ళి రావడము, అక్కడ కూడా వీళ్ళు ఒక బ్రాంచ్ల్ని స్థాపిస్తే దాన్ని చూసుకుంటూ ఉండడము, వీళ్ళు ఒక కంపెనీ పెట్టకపోవచ్చు, ఆ కంపెనీలో ఒక హెడ్గా ఉంటారు, వీళ్ళు చెప్పిందే వేదంగా ఉంటుంది. లగ్నాధిపతి భాగ్యాధిపతి పరివర్తన జరిగినా అంతే, వాళ్ళు విదేశాల్లో ఎక్కువ ఉంటూ ఉంటారు. విదేశాల్లో ఎక్కువగా ఈ ఉద్యోగాలు ఉన్నత స్థాయిలో ఉండడము, అక్కడ ఇల్లు కొనుక్కోవడం, వాహనాలు కొనుక్కోవడము, అక్కడ సి సిటిజన్షిప్ సంపాదించడము, ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. లగ్నాధిపతి రాజ్యాధిపతి పరివర్తన కూడా అంతే. ఇక లగ్నాధిపతి లాభాధిపతి పరివర్తన చాలా చాలా ముఖ్యము. వీళ్ళకి పొలిటికల్ స్టేటస్ చాలా బాగుంటుంది, పలుకుబడి ఉన్న వ్యక్తులతోటి పరిచయాలు చాలా బాగుంటాయి. వీళ్ళు ఒక ఉన్నత స్థితిలో ఉంటారు, ఒక గోల్డెన్ లెగ్ అని చెప్పచ్చు. వీళ్ళు ఎక్కడ అడుగు పెడితే అక్కడ అదృష్టం కలుగుతుంది వీళ్ళకి. వీళ్ళు ఏం ముట్టుకుంటే అదే బంగారం అవుతూ ఉంటుంది. అంటే ఉదాహరణకు చెప్తాం, అలా అని చెప్పి నాకు ఇలా పరివర్తన జరిగిందండి, నేను మా విండోని ముట్టుకున్నాను బంగారం అవ్వలేదని చెప్పొద్దు. అంటే మీరు ఏ పని తలపెడుతున్నా సరే అదృష్టం కలిసి వస్తుంది అని దాని అర్థము. చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది ఎప్పుడు లగ్నాధిపతి లాభాధిపతి పరివర్తన జరిగినప్పుడు. ఇక్కడ మరలా మరలా చెప్తున్నాను, ఈ పరివర్తన జరిగినప్పుడు ఇవి మిత్రవర్గ గ్రహాలైతే చాలా మంచిది.
ఇక ఎలాంటి గ్రహాల పరివర్తన చెడు చేస్తాయి? ఇప్పుడు ఇప్పుడు చెప్పిన పరివర్తన అంతా కూడా మహాపరివర్తన యోగంగా చెప్పుకుంటాము. సరే, ఈ పరివర్తన జరుగుతోంది కానీ ఇబ్బందులు ఉంటున్నాయి అంటే ఎలాంటి గ్రహాల పరివర్తనలు అయి ఉంటాయి అవి అన్నది ఇప్పుడు చూద్దాం మనం ఒకసారి. ఇప్పుడు మీకు లగ్నాధిపతి ద్వితీయాధిపతి పరివర్తన జరిగింది, లగ్నాధిపతి చతుర్థాధిపతి ఇప్పుడు నేను చెప్పినవన్నీ జరిగాయి. లేదు, ఇది మహాపరివర్తన యోగం, ఈ లగ్నాధిపతి ఈ పరివర్తన జరిగినప్పుడు. అలా కాకుండా ద్వితీయాధిపతి పంచమాధిపతి పరివర్తన చాలా మంచిది, ద్వితీయాధిపతి భాగ్యాధిపతి పరివర్తన చాలా మంచిది, ద్వితీయాధిపతి లాభాధిపతి పరివర్తన చాలా మంచిది. అంటే ఇవన్నీ కూడా ధనయోగాలను సూచిస్తాయి. ఈ పరివర్తనలు విపరీతమైన ధనయోగాలను సూచిస్తాయి. మీరు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో అదృష్టం కలిసి వస్తుంది మీకు. మరి ఇలా ఉన్నా సరే ఇబ్బందులు ఎవరు పడుతూ ఉంటారంటే కనుక పరివర్తన చెందిన గ్రహాలు కనుక, ఉదాహరణకి శనికుజులు పరివర్తన జరిగారనుకోండి, ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా లగ్నాధిపతి ద్వితీయాధిపతి అవ్వచ్చు, లేదా లగ్నాధిపతి పంచమాధిపతి అవ్వచ్చు. శనికుజుల పరివర్తన జరిగినట్లయితే వీళ్ళకి స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు, విపరీతమైన ఉద్రేకం ఉంటుందని చెప్పుకోవచ్చు. భద్రశత్రువులు కదా, ఆ పరివర్తన జరిగినప్పుడు మాత్రము కొంచెము నెగిటివ్ రిజల్ట్స్ చూసుకుంటూ ఉండాలి, చాలా కేర్ఫుల్గా ఉండాలి ఎలాంటి పరివర్తన జరిగినప్పుడు. ఎలాంటి పరివర్తన? శనికుజుల పరివర్తన ప్రమాదకరము, శని రవిల పరివర్తన ప్రమాదకరము, శని చంద్ర పరివర్తన ప్రమాదకరము. ఇక్కడ శని చంద్రుల పరివర్తన ఎలా ఉంటుందంటే వీళ్ళకి మానసిక స్థితి ఆందోళనకరంగా ఉంటుంది, ఎప్పుడూ కూడా ఎప్పుడూ ఆందోళనకరంగా ఉంటుంది మానసిక స్థితి. శని రవి కలయిక ఈ పరివర్తన కూడా అంతే. శని మరియు రవి పరివర్తన జరిగినప్పుడు వీళ్ళకి ఎలా ఉంటుందంటే స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటాయి, వీళ్ళకి సర్పదోషాలు ఎక్కువ తగులుతూ ఉంటాయి, పితృదోషాలు. ఈ సమస్యలు ఎలా ఉంటాయంటే స్థానాన్ని బట్టి, వీళ్ళు పరివర్తన జరిగిన స్థానాన్ని బట్టి వైవాహిక జీవితం ఇబ్బందులు పడ్డము, సంతాన సమస్యలు ఇవన్నీ కూడా వెంటాడుతూ ఉంటాయి వీళ్ళని ఈ పరివర్తన జరగడం వలన. శని మరియు చంద్రుడు పరివర్తన మనసు ఆందోళన, మనసు స్థిరంగా లేకపోవడం, మనసు మీద కొడుతూ ఉంటుంది ఎప్పుడూ కూడా ఆ జాతకుల్ని, స్త్రీ పురుషులు అందరికీ వర్తిస్తుంది. తర్వాత రవికుజుల పరివర్తన కూడా అంతే. రవికుజుల పరివర్తన ఎలా ఉంటుందంటే ఉద్రేకాన్ని, కోపోద్రేకం, వాళ్ళ కోపం అధికంగా ఉంటూ ఉండడము, తర్వాత ఆ కోపంలో వీళ్ళు ఆ షార్ట్ టెంపర్లో ఏదో ఒక అనుకోని పని చేసేయడము, ఆలోచన లేకుండా పనులు చేసేసేయడము, దానివల్ల ఇబ్బందులు పడ్డము, ఇవన్నీ కూడా జరుగుతాయి. రవికుజుల పరివర్తన కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ బుధుడు మరియు కుజుడు పరివర్తన జరిగిన అంతే, వీళ్ళకి సైకలాజికల్ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి. వాళ్ళు కలిసి ఉన్నా పరివర్తన జరిగిన సైకలాజికల్ ఇష్యూసే, ఇబ్బందులు పడుతూ ఉంటాయి అవి. ఇది ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. మరి ఎలాంటి పరివర్తన మంచివి? నైసర్గిక శుభగ్రహాలు వాటి యొక్క పరివర్తన చాలా మంచిది. ఎలాగా అంటే గురువు బుధుడు పరివర్తన జరగడం చాలా అదృష్టము.
బుధుడు శుక్రుడు పరివర్తన జరగడము విపరీతమైన అదృష్టము. వీళ్ళు ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతారు. ఒక బుధుడు శుక్రుడు యొక్క పరివర్తన చాలా మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఒక సెలబ్రిటీ స్టేటస్ని ఇస్తుందని చెప్పుకోవచ్చు. వీళ్ళు భోగభాగ్యాలను అనుభవిస్తారు. టెక్నికల్ నాలెడ్జ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఈ జాతకులకి. బుధుడు మరియు గురువు యొక్క పరివర్తన కూడా బుద్ధి బలాన్ని ఇస్తుంది. వాళ్ళకు కూడా అదృష్టం కలిసి వస్తుంది. వీళ్ళు ఎక్కువగా ప్రభుత్వానికి సంబంధించిన లింకప్స్ ఎక్కువ ఉంటాయి బుధుడు మరియు గురువు పరివర్తన జరిగినప్పుడు. తర్వాత బుధుడు మరియు చంద్రుడు పరివర్తన జరిగినప్పుడు ఎలా ఉంటుందంటే ఇక్కడ మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి. చంద్రుడు క్షీణచంద్రుడు అయితే కనుక కొంచెము వీళ్ళకి టెన్షన్స్, సైకలాజికల్ ఇష్యూస్, ప్రతిదీ నాకెందుకు నెగిటివ్గా జరుగుతుందని ఒక నెగిటివ్ థింకింగ్, వీళ్ళకి ఎక్కువ నెగిటివ్ థింకింగ్ ఉంటుంది. అదే పూర్ణచంద్రుడై కనుక వీళ్ళు చంద్రుడు మరియు బుధుడు పరివర్తన జరిగినట్లయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. వీళ్ళు కూడా టెక్నికల్ నాలెడ్జ్, టెక్నికల్గా చాలా ఉన్నత స్థితిలో ఉంటారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. చాలా మంచి యోగంగా చెప్పుకోవచ్చు, బాగుంటుంది. ఇక గురువు మరియు శుక్రుడు పరివర్తన జరిగినట్లయితే ఇక్కడ కూడా మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. స్థానాన్ని బట్టి వైవాహిక జీవిత పరంగా ఇందాక నేను చెప్పాను కదా, లగ్నాధిపతి సప్తమాధిపతి అయి కనుక పరివర్తన అంటే వైవాహిక జీవితానికి సంబంధించింది అయి కానీ లాభస్థానానికి సంబంధించింది అయి కానీ గురువు శుక్రుడు పరివర్తన జరిగినప్పుడు మ్యారేజ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అదొక్కటే టెక్నికల్గా ప్రొఫెషనల్గా చాలా అదృష్టాన్ని కలిగిస్తుంది. పర్సనల్ లైఫ్లో మాత్రం వైవాహిక జీవితం మీద ఇబ్బంది పెడుతుంది, ఆ ఒక్క పాయింటే మైనస్. గురు శుక్రుల పరివర్తన చాలా మంచి యోగాన్ని ఇస్తుంది. కేవలం వైవాహిక జీవితంలో మాత్రం ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ ఉండాలి, అక్కడే ఇబ్బంది పెడుతూ ఉంటుంది అంతే, ఇంకా ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టదు. ప్రొఫెషనల్ పరంగా సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూసాం కదా ఎలాంటి పరివర్తనలు శుభ ఫలితాలు ఇస్తాయి, ఎలాంటి పరి పరివర్తనలు ఇబ్బంది పెడతాయి ఆ జాతకుల్ని అని చెప్పి. ఎవరికైతే ఇందాక నేను చెప్పినట్టు ఆ నైసర్గిక పాపగ్రహాలు అవ్వచ్చు, శత్రువర్గ గ్రహాలు అవ్వచ్చు, పరివర్తన జరిగి ఆ మహర్దశలు జరుగుతున్నా అంతర్దశలు జరుగుతున్న నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి. అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా రెండు పరిహారాలు చేయాలి. ప్రతి మంగళవారము, ప్రతి శనివారము కూడా. ప్రతి మంగళవారము కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి యాభై నాలుగు ప్రదక్షిణలు చేయాలి. చేసి మీరు నూట ఎనిమిది తమలపాకుల మాలను సమర్పించాలి స్వామివారికి. ఆ యాభై నాలుగు ప్రదక్షిణలు కూడా ఈ నూట ఎనిమిది తమలపాకుల మాల పట్టుకునే చేస్తారు. ఇది ప్రతి మంగళవారము చెయ్యాలి. ప్రతి శనివారము కూడా అదే ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్తారు. అక్కడ నువ్వుల నూనెతోటి దీపారాధన చేస్తారు. ఎప్పుడు చేస్తారు? యాభై నాలుగు ప్రదక్షిణలు చేసి, లేదు దీపారాధన చేసేసిన తర్వాత అయినా యాభై నాలుగు ప్రదక్షిణలు చేయొచ్చు. శనివారం నాడు ఇచ్చేస్తారు. మంగళవారం ఎన్ని వారాలు చేయాలి? పదకొండు మంగళవారాలు చెయ్యాలి. శనివారాలు ఎన్ని వారాలు చెయ్యాలి? పద్నాలుగు శనివారాలు చెయ్యాలి. స్త్రీలకి మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, పురుషులకు కూడా ఎక్కువ గ్యాప్ రాకుండా చూసుకోండి, కొంచెం గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా ప్రతి మంగళవారం ప్రతి శనివారం చేస్తూ ఉండడం వలన ఏదైతే పరివర్తనలు జరిగాయో ఆ పరివర్తనల యొక్క నెగిటివ్ రిజల్ట్స్ మీకు తగ్గుముఖం పట్టి ధైర్య సాహసాలు పెరిగి మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.